బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ చాన రోజు నుంచి ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది రేపు మార్నింగ్ వరంగల్లో టిఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సభ చరిత్రలో కని విని విధంగా చాలా గ్రాండ్ జరగబోతుంది దానికి మన దగ్గర నుంచి కూడా మనకు యాక్చువల్గా ఒక పది వేలు టార్గెట్ పెట్టినారు కానీ మా మమ్మల్లా ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఇరవై ముప్పై వేల మంది బస్సులు అడుగుతున్నారు సరే అడిగిన వాళ్ళందరూ కూడా మనం వేయలేకపోతున్నాం ఆయన కూడా మన నియోజకవర్గం నుంచి మినిమం ఒక ట్వెల్వ్ థర్టీన్ థౌసండ్ పీపుళ్ళు బయలుదేరుతున్నారు అందరూ కూడా నేను ఆ విజ్ఞప్తి ఏంటంటే చాలా నీట్గా ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరూ కూడా మా మన కార్యకర్తలు మన లీడర్లు అందరూ కూడా కరెక్ట్గా ప్లాన్ చేసి ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా టైంకు సభాస్థలకి చేరుకొని మళ్ళా రిటర్న్ కూడా అందరూ జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ ఇళ్ళలో చేరేంత వరకు కూడా గ్రామ లీడర్లది మన నాయకులది బాధ్యత ఖచ్చితంగా అందరూ జాగ్రత్తగా చూసుకొని అందరినీ మంచిగా వచ్చేటట్టుగా చూడండి ఇది మనకి ఇది ఇప్పుడు ఓన్లీ స్టార్టింగే ఇది ఆరంభం మాత్రమే ఇంకా ముందు మీరు అందరూ కూడా చూస్తున్నారు మనం ఎవ్వరికి కూడా వేరే ప్రత్యేకంగా మనమేం చేయాల్సిన పని లేదు జనమే చెప్తున్నారు జనమే చూస్తున్నారు అంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ముఖ్యంగా మా పాలకు సంబంధించి కూడా అంతకుముందు ఎజెండాలు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ఏం జరుగుతుంది అందరూ జనం మనకంటే ముందు జనం చెప్తున్నారు ఖచ్చితంగా మనం జనంతోనే ఉంటాం జనం కోసం పనిచేస్తాం దాంట్లో ఏం ఒక వన్ పర్సెంట్ కూడా అటు ఆలోచన లేదు ఇంకా ముందు ముందు ఎట్లా చేసాము మళ్ళీ కూడా అట్ల చేస్తాం మనం ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి రేపు మీటింగ్ మాత్రం అందరూ మంచిగా సక్సెస్ చేసి అందరూ కూడా జాగ్రత్తగా ప్రతి విలేజ్ వాళ్ళు మొత్తం మన నియోజకవర్గం మొత్తం కూడా లాస్ట్ మనిషిని గా చేరి చేర్చేంత వరకు కూడా లీడర్ల బాధ్యత తప్పకుండా జాగ్రత్తగా చూడగలం మీరు రైతులకు కూడా అర్థం కావాలి ఇంతకుముందు ఎట్లా చేసినాం మేము నాకు గుర్తున్న కాడికి ఒక్క బస్ కావాళ్ళు ఫోన్ చేసినా కూడా ఇన్ని ఫాలో అప్ చేసి ప్రొక్యుమెంట్ అయిపోయింది కనుక లాస్ట్ కింద కూడా కూడా ఫాలో అప్ చేసినాం ఈ రోజున మేము ఎక్కడ రెండు చూసినా రైతులు ఇబ్బంది పడుతున్నారు దయచేసి అధికారులకు కూడా మీరు కూడా ఎక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటే దాన్ని హైలైట్ చేయండి ఫాలో చేయండి అధికారులకు కూడా ఫోన్లు చేయండి మాకు కూడా చెప్పండి మేము కూడా మాట్లాడతాం ఖచ్చితంగా రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలి